ప్రియతమ దివంగత ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ ఒక్క రూపాయి డాక్టర్ అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మనము అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలకు అందరికీ నమస్కారము. ఇంకో విషయం ఏమంటే, ఇక్కడ ఇంతమంది, ఆయన చనిపోయి పదహైదు సంవత్సరాలైనా కానీ ఇక్కడ ఇంతమంది రావడము, ఇప్పటికి కూడా మనందరి గుండెల్లో మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రతి ఒక్కరికి, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి, పోయిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఎంతో సహాయం చేశారు. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకైతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మరియు స్కూల్ రియంబర్స్మెంటు ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో పే- నిరుపేదలకు కూడా చాలా మంది చాలా మందికి సాయం చేశారు. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో ఎంతో మంది ముస్లిం యువత ఉద్యోగాలు చేసుకుంటూ ఈరోజు బాగుంటారు. అందుకోసము మనము ఈరోజు, మొన్ననే ఎలక్షన్ జరిగింది.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదహైదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మహానుభావుడు చనిపోయి పదహైదు సంవత్సరాలైనా కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసి చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈనాటికి మన కళ్ళ ముందే కనపడుతున్నాయి. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, జలయజ్ఞాలు కానీ, రకరకాల పేదలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఇప్పుడు కూడా మనం స్మరించుకోక తప్పదు. కాబట్టి ఆ మహానుభావుడు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.